మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని బ్రాహ్మణపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దూరి వెంకటరామరెడ్డి హాజరయ్యారు. కూటమి ప్రభుత్వంపై ప్రతిష్టమైన విద్యను అందించడానికి కృషి చేస్తుందన్నారు. నారా లోకేష్ గారి ఆలోచన విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన పేర్కొన్నారు.
మెగా పేరెంట్స్ డే అంటే దీని ఉద్దేశము పిల్లలు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఆ గ్రామంలో ఒకరిద్దరు పెద్దలు, వారందరూ ఒక చాట సమావేశమై ఏ గ్రామంలో స్కూలులో ఎలాంటి సమస్యలున్నా, ఏ విధమైన ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకునేదానికే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాన్యశ్రీ గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి అనుగుణంగా పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు నవ శకానికి నాంది పలికే నాయకుడు. తన ఆలోచన విధానం ఎప్పటికైనా కానీ తండ్రిని మించిన తల్లిని మాత్రి తన మేధస్సునంతా ఉపయోగించి ఈ రాష్ట్రం లోని భావితరాలకు ప్రపంచవ్యాప్తంగా ఎట్లా గుర్తింపు తేవాలా, వాళ్ళ మేధోశక్తిని బయటకు తీసేదానికి ఎలాంటి పరిష్కారాలు చూపాలి, మీరందరూ సమావేశమై కూర్చొని మీ సలహాలు అవన్నీ ఒక యాప్ ద్వారా పంపించగలిగితే ప్రభుత్వం దాన్ని పరిశీలించుతుందని మన విద్యాశాఖ మంత్రుల వర్యుల ఆలోచన. అందుకు అనుగుణంగా ఈరోజు మెగా పేరెంట్స్ డే ఇక్కడికి వచ్చినటువంటి బ్రాహ్మణపల్లె ఉన్నత పాఠశాల పేరెంట్స్ విద్యార్థుల తల్లిదండ్రులకు నా నమస్కారం. ప్రత్యేకంగా మా గ్రామం కాకోకుండా బయట గ్రామాల నుండి పిల్లలను ఇక్కడికి పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులకు నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే చదువు అనేది వాళ్ళ కొడుకు కానీ కూతురు కానీ భవిష్యత్ మీద ఆధారపడుతుంది. ఇప్పుడు ఇంత పోటీ ప్రపంచంలో అంటే మనకి ఎన్నో రకమైనటువంటివి 10,000 రూపాయలు కానివ్వండి, 2 లక్షల రూపాయల ఫీజు ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో. అందుకు ఎన్ని స్కూళ్ళు ఉన్నా కూడా తల్లిదండ్రులు ఆలోచిస్తారు, ఏ స్కూల్ అయితే బాగుంటుంది, ఎక్కడైతే బాగుంటుందని. మీరు ఇక్కడికి పంపించేటప్పుడు తల్లిదండ్రులు మా స్కూల్ను ఎంచుకొని ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయుల శక్తి సామర్థ్యాలను గుర్తించి వారి మీద నమ్మకంతో మీ పిల్లలను ఇక్కడ వదిలినందుకు నేను చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే 1 కిలోమీటర్ దూరంలో ఉండే స్కూలు 165 మంది హై స్కూల్ విద్యార్థులు ఉన్నారంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఎలిమెంటరీ స్కూల్లో 67 మంది అంటే 1 నుండి 5 వరకు చాలా చిన్న విషయం కాదు ఇది. అందుకు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే ఏదన్నా కానీ ఒక బిల్డింగ్ చేయగలచ్చు ఒక రాజకీయ నాయకుడు, ఏ వసతిగా చేయొచ్చు డబ్బుంటే. చదువు చెప్పని టీచర్లు ఉంటే ఆ స్కూలు ఎత్తిపోతుంది. చదువు చెబుతున్నారు కాబట్టి బ్రాహ్మణ పనిచేసే టీచర్లు మీరు చెప్పే విధానము బయట ప్రపంచం తెలిసిపోయింది కాబట్టి ఈరోజు బయట మండలాల నుండి మన గ్రామానికి వస్తున్నారంటే దీంట్లో ఎవరిది లేదు. మీ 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 అభివృద్ధి, మీకున్న దేవుడిచ్చినటువంటి ఆ పదవి, అంటే పదవి అంటే నేను పదవి అనుకుంటూ ఉద్యోగం, గురువులుగా అంటే గురువు ఎప్పుడు ఏమో చేస్తాడు, ఇంట్లో వాళ్ళకు పిల్లలు ఉంటారు, ఒకరా ఇద్దరు ముగ్గురా. కానీ ఇక్కడికి వచ్చే కొద్దీ 100 మంది పిల్లలు వాళ్ళ పిల్లలు అనుకుంటారు, వాళ్ళు ఎదగాల, నన్ను ఆలోచన చేయాలా, నన్ను తలుచుకోవాలా, వాళ్ళు పెద్ద ప్రయోజకులై నన్ను పేరు గుర్తుపెట్టుకోవాలనే టీచర్లు ఉన్నంత వరకు ఈ వ్యవస్థ ఇట్లాగే కొనసాగుతుంది. నేను నిన్న ఒక చిన్న వీడియో తిరిగేసిన పేరు మర్చలేదు. ఒక స్టూడెంట్ కు చదువుకోవడానికి ఒక టీచర్ 500 రూపాయలు డబ్బులు ఇచ్చాడట. ఆయన పెద్దోడయ్యి బయట దేశాల్లో CEO అయినాడు. ఎవరైతే ఆ రోజు అతనికి 500 రూపాయలు ఇచ్చిన గురువుకు 30 లక్షల రూపాయలు తిరిగి గిఫ్ట్ చేశాడట. అంటే గిఫ్ట్ అంటే అతనికి గర్వంగా నా దగ్గర డబ్బు ఎక్కువైందని కాదు దీని ఉద్దేశం. ఆ రోజు నా చదువుకు 500 రూపాయలు లేకుండా నేను ఎక్కడో ఉండేవాడిని. ఆ రోజు సాయం చేసిన ఆ గురువు ఎంత ఇచ్చినా తక్కువనే ఉద్దేశంతోనే అతను 30 నిన్న మనం చూశాను ఫేస్బుక్ లో. అంటే చదువు అనేది ఉంటే ఏ స్థాయికి పోయేదానికి అవకాశం ఉంది. అందుకు కాబట్టి ఈ ప్రభుత్వం మేము అంటే ఇది వేదిక కాదో కాకూడదో నాకు తెలియదు, కానీ నేను ఒక పార్టీలో సభ్యునిగా ఉన్నప్పుడు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము మా పార్టీ మా ప్రభుత్వం చేసే మంచి పనులు చెప్పుకోవడానికి నేనైతే సిగ్గుపడను. ఈరోజు తండ్రికి వందనం అంటే స్కీము పేరులోనే ఉంది. ముందు ప్రభుత్వము అమ్మ ఒడి అని పెట్టింది. ఈరోజు దాన్ని మార్చి తల్లిని ఫస్ట్ బాగా కూతురు కానీ కుమారులు కానీ గౌరవించాలా, తల్లికి వందనం అనే కాన్సెప్ట్ పెట్టి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టడము, దాన్ని అమలు చేయడము, ఏకమిగిన ఈ రాష్ట్రంలో ఉండే మొత్తం స్టూడెంట్స్ అందరికీ అంటే చిన్న చిన్న పాయింట్ 0.5% 1% రాకుండా పోవచ్చు, చాలా మందికి వచ్చినాయి. అయితే దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ స్కీమ్ కైనా కూడా డబ్బులు పడితే ఆ మరుసటి రోజు ఆ సరౌండింగ్లో ఉండే షాపులన్నీ కిటకిటలాడతాయి. అంటే ఏదైనా కొనాలా, డబ్బు వచ్చింది కొనాలనేది. అయితే నేను గమనించిన విషయం ఏమంటే ఈ డబ్బులు పడిన తర్వాత ఏ పేరెంట్సే కానీ ఏ షాప్ లేకపోయి ఒక ఫ్రిడ్జ్ కానీ ఒక ఎయిర్ కూలర్ కానీ ఎక్కడ కొనలే. అంటే ఏ దానికైతే డబ్బు ఇచ్చిందో ప్రభుత్వము దానికే కొనసాగింపుగా నా పిల్లలు డెవలప్ చేసుకోవాలా, నేను దీనిని దానికే వాడాలా అని ఆలోచన చేసే తల్లిదండ్రులకు నా సెల్యూట్. ఎందుకంటే మనం ఎన్నో చూసినాం. అందుకాబట్టి ప్రభుత్వము తరపున మీరు కానీ ఆలోచన చేయండి. ఈరోజు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నది ఇక్కడ. అయితే 5 వరకు వచ్చినంత వరకు మెచ్యూరిటీ లెవెల్ ఉండదు నీకు, 6వ తరగతి నుండి మెచ్యూరిటీ లెవెల్ ఉంటుంది. అందుకాబట్టి పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ప్రభుత్వం చేసే పనిని మీరు గుర్తించి అందుకు మీరు ప్రతిఫలముగా 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మీ చేతిలో ఉండే మీరు నిర్ణయించే నాయకుడు ఎవడనేది మీరు గుర్తు పెట్టుకుంటారని ఆశిస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతా పోతా ఉంటే మార్చాల్సిందే. ఎప్పుడు తెలంగాణప్పుడు మంచి ప్రభుత్వాన్ని 10 కాలాల పాటు కొనసాగించితే మీ పిల్లల భవిష్యత్తు మీ మీద కాదు, ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఎన్ని అవకాశాలు కల్పించాలా, ఏం చేయాలా అనేదిగా ఉంటుంది. మనము ఏదైనా కూడా ఒకటి ఈరోజు మనం మాట్లాడచ్చు మాట్లాడకూడదు పక్కన పెడతాం. పులివెందుల హార్టికల్చర్ కాలేజ్ దగ్గరికి, అగ్రికల్చర్ కాలేజ్ దగ్గరికి మనం దానికి హ్యాట్సప్ చెప్పాల్సిందే గత ప్రభుత్వానికి. అయితే మెడికల్ కాలేజీకి డబ్బులు కేటాయించకుండా మధ్యలో ఆపేసినటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు. అంటే ఏదైతే హాస్పిటల్, వైద్యము, విద్య ప్రతి ఒక్కరు చెప్పేది, ఆ రెండు సంపూర్తిగా ప్రభుత్వాల చేతిలో ఉంటే, అవి సంపూర్తిగా అమలైతే ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు చాలా దూరం వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఫైనాన్షియల్ ఒక ఫ్యామిలీ స్ట్రెంగ్తన్ అయిందంటే, ఆ ఫ్యామిలీలో ఉద్యోగం వచ్చి డబ్బులు వచ్చినాయంటే ఆలోచన విధానం చాలా మారిపోతుంది. అతను కానీ హోదాగా బతకాల, చిల్లరగా బతకకూడదు అనేది వస్తుంది. కాబట్టి విద్య అనేది, విద్య తర్వాత ఎంప్లాయ్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఈ రెండు మా మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము చాలా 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 ముందడుగు వేసి మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత మీకన్నా ఈ ప్రభుత్వం తీసుకుంటాదని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.